వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అసలు నరుడికి ఉన్నటువంటి వైభవాన్ని మీరు ఆలోచిస్తే లోకంలో ఏ ఇతర ప్రాణికి పరమేశ్వరుడు ఇది ఇవ్వలేడు. అన్నిటినీ మించి ఒక్క నరుడికి బుద్ధినిచ్చాడు. మనసు సంకల్ప వికల్ప సంఘాతము. నా గుండె చూసుకోవాలి అంటే డాక్టర్ గారి దగ్గరికి వెడితే ఒక ప్రత్యేక పరికరం మీద నా హృదయాన్ని చూపించగలరేమో, కానీ నా మనసుని చూపించండి అంటే చూపించలేరు. ఇప్పుడు ఒక ఆలోచన కలుగుతుంది, కాసేపటికి ఆ ఆలోచన పోయి వేరొక ఆలోచన కలుగుతుంది. ఈ సంకల్ప వికల్పములు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ సంకల్ప వికల్పముల యొక్క సంఘాతము ఏది ఉందో దానిని మనస్సు అని చెప్తారు. అది ఖాళీగా కూర్చోదు, అది ఎప్పుడూ ఏదో చెప్తూనే ఉంటుంది, ఆలోచన చేస్తూనే ఉంటుంది. మీరు చూడండి, అందుకే ఏనుగు తొండం ఎప్పుడూ ఖాళీగా ఉండదు, అలా ఊపుతూనే ఉంటుంది. ఏదో ఇలా ఆకు ముట్టుకుంటుంది, ఆ కొమ్మ లాగుతుంది, అథవా అక్కడ ఏదో చిన్న మొక్క ఉంటుంది, ఆ మొక్క పీకుతుంది. అలా ఎప్పుడూ అస్థిమితంగా కదిలేటటువంటి తొండం కదలకుండా ఉండాలి అంటే మావటి ఏం చేస్తాడంటే దాన్ని నిలబెట్టి తన కాళ్ల ముందు అంకుశాన్ని పెడతాడు. అంకుశాన్ని పెట్టాడనుకోండి, ఇక అది కాలు ఎత్తుతుంది, ఊపుతుంది తప్ప కాలు దాటి వెయ్యదు. అంకుశం ఎక్కడుందో అక్కడ వరకే ఊపుతుంది. ఒకవేళ అలా వెడుతుంటే అరటి చెట్టుకున్నటువంటి గెలని పట్టుకోబోతోంది అనుకోండి, అంకుశంతో ఇలా అన్నాడు అనుకోండి, దింపేస్తుంది తొండాన్ని. మీరొక్కటి చెప్పండి, మావటికి ఏనుగు తనంత తాను లొంగిపోయిందా, మావటి ఏనుగుని లొంగ తీసుకున్నాడా అంటే ఒక స్థితిలో ఏనుగుని మావటి లొంగ తీసుకున్నాడు. కానీ అదును చూసి కొడదామని పగ మనసులో పెట్టుకుంటే ఎప్పుడో అప్పుడు ఏనుగు మావటిని చుట్ట చుట్టి కాలు కింద పెట్టి తొక్కగలదు. ఒక్కసారి ఆయన లొంగ తీసుకుంటే జీవితాంతం తాను లొంగిపోయింది ఏనుగు. లొంగిపోయి తన కాలుకి కట్టవలసిన గొలుసుని తానే తొండంతో పైకెత్తి మావటికిస్తుంది. ఇచ్చి కాలు చాపుతుంది కట్టమని.
తన మీదకెక్కడానికి తన కాలుని సాధనంగా అందిస్తుంది. గురువాయూరులో రాత్రి 9:30 అయ్యేటప్పటికీ నల్ల మబ్బుల్లాంటి భద్రగజాలు వచ్చి దేవాలయం చుట్టూ నిలబడతాయి. అందులో ఒక పెద్ద కొండ అన్నట్టుగా ఉంటుంది ఒక ఏనుగు. దాని మీద గురువాయూరు పరమేశ్వరుడు కృష్ణ పరమాత్మని కూర్చోపెడతారు. చిట్ట చివర అర్చక స్వామి పెడతాడు ఎక్కడానికి. ఓ పెద్ద నిచ్చెన వెయ్యాలి, ఎలా ఎక్కుతాడా అనుకుంటాం మనం. ఆయన పరిగెత్తుకుంటూ పెడతాడు. ఆయన వస్తున్నాడు అని గమనించగానే ఏనుగు తన కాలు ముందు కాలు బాగా జాపుతుంది, చాపి చెవిలా ఉంచుతుంది. ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చెవిని ఎగిరి పట్టుకుని ఏదో గోడెక్కినట్టు టక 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 ఆ కాలు మించి పైకి ఎక్కి ఎగిరి కుంభస్థలం మీద కూర్చుని చెవి వదిలేస్తాడు. ఇప్పుడు ఆ ఏనుగు కాలు యువతలకి తీసుకుని ఆయన ఇలా కుంభస్థలం మీద కొడితే నడుస్తుంది. ఏనుగు అలా లొంగకపోతే కృష్ణ పరమాత్మని వహించే అధికారం ఉండదు. ఏనుగు మావటికి లొంగింది కాబట్టి గురువాయూరులో ప్రదక్షిణానికి ఎడుతోంది. ఏనుగు మావటికి లొంగింది కాబట్టి తిరుమలలో బ్రహ్మోత్సవాల్లో కూడా భగవంతుడి ముందు నడుస్తోంది. ఒక ఏనుగే లొంగితే అంత గొప్పదైంది. మనిషి నా అంత వాణ్ణి నేను అని అహంకరించినంత కాలం వృద్ధిలోకి రాలేడు. తనంత తానుగా లొంగాలి. ఎవరికి లొంగాలి అంటే శాస్త్రం గురువుకి లొంగిపోమ్మని చెప్పింది. నా గురువు నాకేం చెప్పారో అది ఆజ్ఞ. నాకు గురువుగారి మాట శిరోధార్యం. నేను గురువుగారు చెప్పినట్టు ప్రవర్తిస్తాను. నువ్వు ఎంత అధికారమున్నవాడవైనా, ఎంత చదువుకున్నవాడివైనా, ఎంత గొప్పవాడివైనా గురువు పేరు చెప్తే శిరస్సు వంచి నమస్కరించి అలా నిలబడిపోగలిగితే, గురువుగారి ఆజ్ఞ ఔదలదాల్చగలిగితే, నువ్వు ఆయనకి వశవర్తివైతే ఆనాడు జీవితానికి అభ్యున్నతి. లేనినాడు అటువంటి అభ్యున్నతి బుద్ధి మంచి నిర్ణయాలు చెయ్యగలిగినటువంటి లక్షణం ఎలా పొందుతుంది? మనసు ఏవో ఆలోచనలు చెప్తూ ఉంటుంది. ఏది చెయ్యాలి అన్నది బుద్ధి నిర్ణయం చేస్తుంది. అందుకే మీరు చూడండి, సనాతన ధర్మంలో మీరు పూజ చెయ్యండి, యజ్ఞం చెయ్యండి, యాగం చెయ్యండి, ఏది చేసినా చిట్ట చివర ఏమడుగుతారో తెలుసా? ప్రయోజనంగా ఒక్కటే అడుగుతారు, ప్రచోదయాత్. ఈ మాటతో పూర్తి చేస్తారు. కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓ అమ్మా జగన్మాత దుర్గా, మా బుద్ధులను ప్రేరేపించదవుగాక. మీరు ఏ పూజ చెయ్యండి, వినాయక వ్రతం చేస్తారా, రుద్రాభిషేకం చేస్తారా, మీరు ఎవరిని ఉద్దేశించి చేశారో చిట్ట చివర వారిని ఉద్దేశించి ఈ మంత్రం చెప్పి పూర్తి చేసేస్తారు. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ప్రచోదయాత్, ప్రచోదయాత్ అంటే ప్రేరేపించుగాక. దేనిని? బుద్ధిని. మా బుద్ధి నిర్ణయం చెయ్యాలి. ఎటువంటి నిర్ణయం చెయ్యాలి? బయటవి లోపలకి పుచ్చుకోవడంలో నిర్ణయం చెయ్యాలి.
బయటకి ప్రయోజనం జరగడానికి నా లోపల ఉన్నవి ఎలా ఉపయోగపడాలో నిర్ణయం చేయాలి. మీరు పట్టుకున్నారో లేదో బాగా, నా మనసు మంచి సంకల్పం చేస్తే కదండి నేను మంచి నిర్ణయం చేయడం. ఇప్పుడు ఒరే కోటేశ్వరరావు, అక్కడికి వెళ్ళి కూర్చుని నరజన్మ కర్తవ్యం గురించి మాట్లాడరా అంది అనుకోండి. అబ్బో ఇన్ని పురుగులు ఉన్నాయండి, ఇంత వేడిగా ఉందండి, ఏం మాట్లాడగలనండి అన్నాను అనుకోండి, మాట్లాడలేను. పురుగులు కుడితే ఏమైందిరా, ఒక్క 2 గంటలు చెమట పడితే ఏమైంది? 10 మందికి ఓ మంచి మాట చెప్పడం వాళ్ళకన్నీ తెలుసు, నీకు నువ్వు చెప్పుకోవడానికి ఇదో అవకాశం, కూర్చో అంటే కదూ నేను కూర్చోగలను. బుద్ధి నిర్ణయం చెయ్యాలి. నా కన్నులతో చూసేవి మంచివి కావాలి, నా చెవులతో వినేవి మంచివి కావాలి, నా నోటితో తినేది భగవత్ ప్రసాదము కావాలి, నా చేత్తో ముట్టుకునేది సాత్వికమైనది కావాలి. అప్పుడు లోపలికెళ్ళేవి మంచి విషయాలు ఎడుతున్నాయి. మంచి విషయాలు లోపలికెడితే మనసు ప్రశాంతంగా ఉండి మంచి సంకల్పం చేస్తుంది. మంచి సంకల్పం చేస్తే మంచి నిర్ణయం జరుగుతుంది. మంచి నిర్ణయం చేస్తే సమాజానికి ఉపయోగపడతావు. మనసు కదిలిపోయి ఉద్వేగం పుట్టేవి లోపలికి పంపిస్తున్నాను అనుకోండి, అదే పనిగా 2 గంటల పాటు ఒకడినొకడు చావగొట్టేసుకున్న సన్నివేశాన్ని చూశాను అనుకోండి, నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుందా? ఉండదు. నేను అదే ఒక్క గంట సేపు త్యాగరాజస్వామి వారి కీర్తనలు శాస్త్రీయ సంగీతం విన్నాను అనుకోండి, నా మనసు ఎంత ప్రశాంతంగానో ఉంటుంది, మంచి నిర్ణయం చేస్తుంది. ఆ మంచి నిర్ణయాన్ని నేను అమలు చేసినప్పుడు ఈ శరీరం పొందినందుకు ఒక ధన్యత పొందుతాను. అలా నిర్ణయం జరగాలి అంటే అది బుద్ధి ఎందు ఉంటుంది. ఆ బుద్ధిని ప్రచోదనం చెయ్యమ్మా, మా బుద్ధులను ప్రచోదనం చెయ్యి, మా అందరికీ మంచి నిర్ణయం చేసుకునేటటువంటి అధికారాన్ని కల్పించు. అటువంటి నిర్ణయాలు చెయ్యాలి. మా కోసం మేం బ్రతకడం కాదు, మేం 10 మంది కోసం బ్రతకాలి. అందరూ సంతోషించాలి, సమాజం అంతా సంతోషించాలి. మీరు అందుకే లోకంలో చూడండి, ఎప్పుడైనా సరే తన కోసం తాను బ్రతకకుండా 10 మంది కోసం బ్రతికిన వ్యక్తి ఎప్పుడైనా సమాజంలో కనపడితే వెంటనే ఒక మాట అడుగుతారు, ఏ తల్లి కందో మహానుభావుణ్ణి అంటారు. కన్న కడుపుని ప్రశ్నిస్తారు, ఒక్కసారి జ్ఞాపకానికి తెచ్చుకుంటారు. అంత ప్రసవ వేదన పడినందుకు సార్థక్యత ఏది అంటే, అదిగో మనిషి మనిషిగా బ్రతికి బుద్ధి సరి అయినటువంటి ప్రచోదనం పొందేటట్టుగా వ్యవహరించడం. అలా సద్బుద్ధి చేత మంచి విషయాల్ని లోపలికి పుచ్చుకొని, మంచి విషయాల్ని దానికి ఆలంబనంగా ఇచ్చి, మంచి సంకల్పాలు చేసి, మంచి నిర్ణయం చేసి, ఆ నిర్ణయాన్ని అమలులోకి తెచ్చి దాని వలన 10 మందికి ఉపయోగపడేటట్లుగా బ్రతకాలి అంటే మొదట బుద్ధి ప్రచోదనం అవ్వాలి. ఆ బుద్ధి ప్రచోదనము కొరకు భగవంతుణ్ణి ఆశ్రయిస్తారు తప్ప యథార్థమనకు భగవత్ పూజకి పరమావధి కేవలము నేను బాగుండుట ఒక్కటి కానే కాదు.
అది క్రమక్రమంగా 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 ఎదగాలి. ఎదిగి చివరికి ఎక్కడికి వెళ్ళిపోవాలి అంటే నమ చోరాయి చ శష్ప్యాయి చ ఫేన్యాయి చ శకత్యాయి చ ప్రవాహ్యాయి చ. ఎక్కడ చూసినా భగవంతుడు తప్ప భగవంతుడు లేని ప్రదేశం కనపడకూడదు. అది కదూ ప్రహ్లాదుడు అడిగిన ప్రశ్న. ఎక్కడున్నాడు భగవంతుడు అంటే ఏమిటి అన్న పిచ్చి ప్రశ్న. ఎక్కడ లేడు కనుక ఎందుగలడు అందులేడని సందేహము వలదు చిక్కి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే. దృశ్యతే శ్రూయతే పివా, నువ్వు చూస్తున్న దాంట్లో వింటున్న దాంట్లో వాడే ఉన్నాడు. ఇప్పుడు ఎంత విశాల హృదయాన్ని పంచిపెట్టింది. అది లేకపోతే హిరణ్యకశిపుడయ్యాడు, అది కలిగిన వాడు ప్రహ్లాదుడయ్యాడు. అంతటా ఈశ్వరుడు తప్ప ఇంకొకటి కనపడలేదు. వాడు జ్ఞాని. వాడు ఎక్కడ చచ్చిపోయాడు, ఎప్పుడు చచ్చిపోయాడు, దక్షిణాయనంలో చచ్చిపోయాడా, అమావాస్య నాడు చచ్చిపోయాడా అన్నదానితో సంబంధం లేదు. ఆయన ఎప్పుడు శరీరం విడిచిపెట్టినా ఆయన పొందేది మోక్షమే. అదిగో అటువంటి అద్భుతమైనటువంటి స్థితికి ఎదగగలిగినటువంటి శక్తి ఎవరి ఎందున్నది? ఒక్క నరుడి యందు మాత్రమే ఉన్నది. అలా ఎదగడానికి ఏం ఉండాలి అని అడిగారు. అందరికీ ఉండి తీరవలసినటువంటి లక్షణం శ్రద్ధ. అందుకే శంకరాచార్యుల వారు శ్రద్ధ అన్న మాటని వ్యాఖ్యానం చేశారు. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధ కలితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. శ్రద్ధ అన్న మాటకు అర్థం ఏమిటంటే, శాస్త్రము ఏది చెప్పిందో అది ఎప్పుడు మనుష్యుల యొక్క ప్రయోజనాన్ని ఉద్దేశించి చెప్తుంది. ఎందుచేత అంటే మీరు ఒకటి ఆలోచించండి, రామాయణం ఎవరి కొరకు? ఒక్క మనుష్యుల కొరకు, మిగిలిన ప్రాణుల కొరకు కాదు. భాగవతం ఎవరి కొరకు? మనుష్యుల కొరకు. భారతం ఎవరి కొరకు? మనుష్యుల కొరకు. వేదం ఎవరి కొరకు? మనుష్యుల కొరకు. ఉపనిషత్తులు ఎవరి కొరకు? మనుష్యుల కొరకు. ఇవన్నీ మనుష్యులకెందుకు? ధర్మాచరణము కొరకు. ఏది ధర్మము? శాస్త్రప్రోక్తమైనది ధర్మము. ఆ ధర్మాన్ని పట్టుకోవడమే కట్టిన కట్లు విప్పేయడానికి కారణం. నేను ఒక్క మాట చెప్తే మీరు బాగా పట్టుకోండి. పని చెయ్యకుండా ఎలా ఉంటారు? కర్మాచరణం చెయ్యాలి. కానీ భక్తి అన్న మాటకి పండినప్పుడు అర్థం ఏమిటో తెలుసా? నేను చేస్తున్నటువంటి పని ధర్మచట్రంలోకి ఇముడుతుందా అని ఒక్క ప్రశ్న వేసుకుంటాడు. ఇముడుతుంది చేస్తాడు, ఇమడదు చెయ్యడు. నేను రేపు చక్కెర పొంగలి తినాలి అని అనుకుంటున్నాను, తినచ్చా? తప్పకుండా తినచ్చు. నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను. నా భార్య చేత చక్కెర పొంగలి వండించి ఈశ్వరుడికి నివేదన చేసి ఇంటికి వచ్చిన అతిథికి పెట్టి నేను తిన్నాను అనుకోండి, ఏమీ దోషం లేదు.
కానీ పక్క వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువు వాళ్ళు ఎక్కడికైనా సాయంకాలం పూట అందరూ కాసేపు కింద నడవడానికి పెడతారు. ఎదురింట్లో ఉన్న ఆయన మంచివాడు కదా అని తలుపు జారగిల వేసి పెడతారు. ఎవరు పట్టుకెళ్లారో ఎవరికి తెలుసు, లోపలికెళ్ళి ఆ వస్తువుని పట్టుకొస్తే అన్న ఆలోచన వచ్చిందనుకోండి, ధర్మచట్రంలోకి ఇముడుతుందా? ఇమడదు. ఈ పని నేను చేస్తే నేను రేపు పూజ చెయ్యడానికి వెళ్ళినప్పుడు ఈశ్వరుడు నా వంక కోపంగా చూస్తాడు, నాకొద్దు. అది జీవితం. ధర్మచట్రంలోకి ఇమిడిందా చూడగలిగిన వాడు నరుడొక్కడే. ధర్మచట్రంలోకి ఇమిడిందా లేదా నాకు సంబంధం లేదు, నాకు అలా అనిపించింది కాబట్టి చేశాను, అది అధర్మం అంటే. అందుకే ఆ ధర్మమును ప్రశ్న చేసి అనుష్ఠించగలిగిన వాడెవరు అంటే మనుష్యుడు ఒక్కడే. అందుకే ఎంత చదివావన్నది కాదు ప్రధానం, ఎంత అనుష్ఠిస్తావన్నది ప్రధానం. ఇహ సంతో నవాసంతి సతోవాన అనువర్తసే తథాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అంటుంది సీతమ్మ. ఎంత చదువుకుంటే ఎవడికి కావాలి, ఎంత సరస్వతి కటాక్షం ఉంటే ఎవడికి కావాలి, నీకు ఎన్ని వస్తే ఎవడికి కావాలి? సమాజానికి పనికొచ్చే బుద్ధి నీకుందా? నీకు ధర్మం గురించి అవగాహన ఉందా? ధర్మచట్రంలో ఇమిడే పను ఒక్కటి చేస్తుంటావా చెప్పు, నిన్ను నెత్తి మీద పెట్టుకుంటా. అది చేత కాదు, ఎవరికి కావాలి? 10 తలకాయలు ఉన్నాయి, గొప్ప తపస్సు చేశాడు, మిగిలేడా రావణుడు? ఒంటి తల నరుడు, తన రాజ్యం విడిచిపెట్టి వచ్చాడు, ధర్మాన్ని పట్టుకున్నాడు. ధర్మాన్ని పట్టుకున్నందుకు త్రేతాయుగంలో ఉన్నవాడు ద్వాపరయుగం అయిపోయిన తర్వాత కలియుగంలో కూడా ఆయన నామమే పతితపావన నామమైంది, ఆయన కథయే కథ అయింది. అది ధర్మం అంటే. నరుడిగా పట్టుకుని చూపించాడు, ఎవరో దేవుడిగా కాదు. అందుకే రామాయణం నరుడి కథగా చదవండి అంటారు. కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. 16 గుణములు పరిపూర్ణముగా ఈ దేశమునందు ఈ కాలమునందు ఉన్న మనుష్యుడెవరు అని వాల్మీకి మహర్షి ప్రశ్న వేస్తే నారదుడు సంక్షేప రామాయణం చెప్పాడు. కాబట్టి రాముడు నరుడిగా వచ్చాడు. ఒక నరుడిగా ధర్మాన్ని పట్టుకున్నటువంటి వాడు త్రేతాయుగంలో బ్రతికితే కలియుగంలో కూడా ఆయన పేరే పతితపావననామమైంది. ప్రతి తల్లి ఉగ్గుపాలు పట్టేటప్పుడు కూడా రామకథ చెప్తుంది, రాముడిలా బ్రతకరా అంటుంది. అంటే రాముడు ఒక సామాన్య నరుడిగా పుట్టి లోకము యొక్క హితము కొరకు బ్రతికాడు. ఏది చేసినా శాస్త్ర విహితమైనటువంటి కర్మ చేశాడు. అందుకే రాముడు లోకాభిరాముడయ్యాడు. అలా తన బిడ్డ బ్రతకాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. ఆ ధర్మాన్ని అనుష్ఠించి ధర్మమునకు అనుగుణముగా బుద్ధి నిలబడాలి. అది కష్టము కానివ్వండి, సుఖము కానివ్వండి. నరుడు అన్న తర్వాత ఒక లక్షణం ఉంటుంది. మర్త్యలోకమునందు పుట్టినటువంటి వాడు కేవలము సుఖములను అనుభవించడానికి పుట్టడు. ఈ తత్వాన్ని మీరు బాగా పట్టుకోవలసి ఉంటుంది.
కేవలము సుఖములు మాత్రమే అనుభవించాలి. అసలు ఈ లోకంలో పుట్టించారు శాస్త్రంలో. దేవలోకంలో పుడతాడు, స్వర్గలోకంలోకి ఎడతాడు, ఎందుకంటే భోగాలు అనుభవించడానికి అక్కడికి వెళ్ళిపోతాడు, పుణ్యం పోతుంది. కేవలము దుఃఖము మాత్రమే అనుభవించాలి. తిరియక్కుగా పుడతాడు, భూమికి అడ్డంగా వెన్నుపా ఉండి నిరంతర భయం. ఓ కోడి ఉందనుకోండి, పురుగులు ఏరుకు తింటూ ఉంటుంది, పైనుంచి గద్దొచ్చి కొట్టేస్తుందో తెలియదు, పక్క నుంచి కుక్కొచ్చి ఎత్తుకుపోతుందో తెలియదు, దానికి ఎప్పుడూ భయమే. వానొస్తే కోసేస్తాడో తెలియదు, ఎండొస్తే కోసేస్తాడో తెలియదు, ఎప్పుడూ భయమే. ఇవాళ ఉన్నాను ఇంకో 5 నిమిషాలకు ఉంటానన్న ధైర్యం దానికి ఉండదు, నిరంతర భయంతో ఉంటుంది. కాబట్టి తిర్యక్కులకు భయం ఎక్కువ. అది పాప ఫలితం. పాపము పుణ్యము రెండిటికీ ఫలితం అనుభవించాలి అంటే మాత్రమే నరుడిగా వస్తాడు. అందుకే ఎప్పుడూ సుఖమే అడగడం తప్పని నేను అనను, కానీ దుఃఖం వచ్చినప్పుడు కూడా సుఖమును చూడడం బుద్ధి పండిందనడానికి గుర్తు. అది కుంతీదేవి అడిగింది మహాతల్లి. ఎందుకని అంటే మీరు ఒకటి ఆలోచించండి, నా మోకాలికి ఏదో దెబ్బ తగిలింది అనుకోండి, మోకాలు చాలా నిప్పెడుతోంది, 4 మెట్లు ఎక్కాను అనుకోండి, ఈ మోకాలు వాస్తుంది, వాచి చాలా నిప్పెడుతుంది, పడుకున్నప్పుడు కూడా ఇబ్బంది పెడుతుంది అనుకోండి. ఓ ఉదాహరణకి, నిజంగా కోటేశ్వరరావుకి ఏదో మోకాలు నిప్పెట్టేస్తోందని మీరందరూ చాలా విచారంగా ముఖం పెట్టక్కర్లేదు సుమండి. అలా నిప్పెడుతోంది అనుకోండి, ఏమిటో రామాయణం చెప్పాను, భాగవతం చెప్పాను, ఇన్ని ప్రవచనాలు చేశాను, ఈ కాలు నొప్పి ఏమిటి, ఇంకా దేవుడు ఉన్నాడని ఏ నమ్మకంతో చెప్పను వేదికల మీద అని అనుకుంటే ఒక ఎత్తు. అప్పుడు నా ప్రవచనాలు మీకు కాదు, ముందు నాకు జీర్ణం అవ్వాల. ఈ మోకాలు నొప్పి వచ్చింది అనుకోండి, గత జన్మలో నిష్కారణంగా ఏ ఆవు దూడని కర్ర పెట్టి కొట్టానో దాని కాలు విరిగి ఎన్నాళ్ళు బాధపడిందో, ఈ మోకాలు విరిగిపోతే వీడు మంచాన పడిపోతే పాపం వీడికి ఇష్టమైన ప్రవచనాలు చేసుకోలేడని పరమేశ్వరుడు మోకాలుకి దెబ్బ తగిలేటట్టు చేసి, అది వాచేటట్టు నిప్పెట్టేటట్టు చేసి ప్రవచనాలు మాత్రం చేసుకోవడానికి అవకాశం కల్పించి నా పాపం తీసేసావా స్వామి, ఎంత అదృష్టవంతుడయ్యా, ఎంత అనుగ్రహమయ్యా అన్నవాడికి కష్టం కూడా పాపం పోవడానికి కారణమైంది తప్ప వాడికి భగవంతుడికి దూరం అవడానికి కారణం కాలేదు. అందుకే మీరు సనాతన ధర్మంలో నరుల యొక్క జీవితాలు చూడండి, వాళ్ళు బాగా కష్టం వచ్చినప్పుడే భగవంతుడి యొక్క పాదాలు గట్టిగా పట్టుకున్నారు తప్ప వదిలిపెట్టలేదు. నరుడన్న తర్వాత కష్టము సుఖము రెండూ వస్తాయి కాబట్టే ఈ లోకంలో పుట్టిస్తారు. నాకే కష్టము ఉండకూడదు, అసలు ఇక్కడ పుట్టవు, దేవలోకంలో పుడతావు. నాకే సుఖము వద్దు, ఎవరు మనమనుకోండి, తిరియక్కుగా పుడతావు. ఇవాళ సుఖంగా ఉన్నావు కానీ ఏదో ఒకనాడు ఏదో చిన్న కష్టం వస్తుంది, శరీరానికి రావచ్చు, మనసుకి రావచ్చు, బిడ్డలకి ఒంట్లో కాస్త జ్వరం రావచ్చు.
ఏదో మనసుకి ఖేదం కలగచ్చు. వెంటనే మృత్పిండం కింద పడిపోయినట్టు మట్టి ముద్దలా నేల కంటుకోకూడదు, బంతిలా పైకి లేవాలి. ఇది ఈశ్వరానుగ్రహం అని నిలబడగలగాలి. అది నరుడు ఒక్కడే చెయ్యగలడు, మిగిలిన ప్రాణులు ఇది చెయ్యలేవు. అందుకే ధియోయోన ప్రచోదయాత్, ఎప్పుడూ మా బుద్ధులు ప్రచోదనమును పొందుగాక. చిట్ట చివరికి ఏ స్థితిని పొందుతాడు అంటే అసలు ఆయనకి బ్రహ్మము కానిది ఉండదు. అందుకే భగవానుడు భక్తి యోగంలో ఓ మాట అంటాడు, తుల్యనిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః అంటాడు. ఆయనకి నాకు ఇది లేదు అన్న భావన ఉండదు. ఎవరో చూసి ఆయనకి ఇది లేదు అనొచ్చేమో, కానీ ఆయనకేమనిపిస్తుందంటే నాకు ఈశ్వరుడు ఏమి ఇవ్వలేదు అనిపిస్తుంది. నాకు ఆయన ఏమి ఇవ్వలేదు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు, తింటే జీర్ణం అవుతుంది. రెండు కళ్ళు లేక బాధపడుతున్న వాళ్ళు ఎందరున్నారో నాకు రెండు కళ్ళు ఇచ్చాడు. వినపడక బాధపడుతున్న వాళ్ళు ఎందరున్నారో నాకు రెండు చెవులు ఇచ్చాడు. సాయంత్రం అయితే జ్వరం వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు ఆరోగ్యం ఇచ్చాడు. నాలుగు అడుగులు వేయలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను నడవగలను. ఈ చెయ్యి కదలక విద్యుద్ఘాతం పెట్టించుకున్న వాళ్ళు ఎందరున్నారో నాకు చేతులు కదులుతున్నాయి. మాట్లాడలేని వాళ్ళు ఎందరున్నారో నా చేత ధారాళంగా మాట్లాడిస్తున్నాడు. ఈశ్వరా, ఇన్ని నాకిచ్చావే, నేను నీకేమి ఇవ్వగలను? నువ్వు నాకిచ్చినది ఎంత అనంత ఐశ్వర్యం అని సంతోషపడిపోగలిగిన హృదయం విస్తరించి అందరిలో భగవంతుణ్ణి చూసి ఎక్కడ ఎవరు సంతోషపడుతున్నా తన సంతోషంగా భావన చేసి, ఎక్కడ ఎవరు దుఃఖపడుతున్నా తన దుఃఖంగా భావన చేసి ఆ దుఃఖాన్ని వాళ్ళకి పోగొట్టుకోవడంలో పాలు పంచుకుంటే ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ గ్రన్ననమాన్పి అన్నాడు రంతిదేవుడు. అందుకొచ్చి ప్రత్యక్షమయ్యారు దేవతలందరూ. శరీరమున్నవాడు ఎవడైనా బాధపడుతుంటే ఆ బాధ తగ్గడానికి నేనేమైనా ఉపకారం చెయ్యగలనా, అందుకు నేను పనికి రాగలనా అని అడిగాడు. అలా అడిగాడు కాబట్టి దేవతలు ప్రత్యక్షమయ్యారు. అందుకే వీటిని సోపానాలుగా చెప్పింది శాస్త్రం. మనిషి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించిపోవడానికి మొట్టమొదట కృతజ్ఞత పూజగా మొదలవుతుంది. క్రమక్రమంగా భగవదనుగ్రహం కలిగింది, భక్తుడయ్యాడు అన్న మాటకు అర్థం ఇతరుల యొక్క కష్టమునకు తాను కారణం కాకుండా ఉండడం అన్న ప్రథమ సోపానాన్ని అధిరోహించి నేను ఇతరుల యొక్క కష్టములో పాలు పంచుకుంటాను, ఇతరుల యొక్క సుఖమునకు కారణమవుతాను, ఇతరుల యొక్క సుఖములో నాకు భాగస్వామ్యము కానీ పాలు పంచుకోవడం కానీ అక్కర్లేదు. వాళ్ళని సుఖపడని, వాళ్ళని సంతోషించని.
ఏదో అక్కసుతో కాదు, వాళ్ళు సుఖపడడం నాకు సంతోషం అని నిలబడగలిగితే, ఈ నాలుగు మెట్లు పైకి ఎక్కగలిగినటువంటి స్థితి ఎవరు పొందుతాడో వాడు నరుడిగా ధన్యతని పొందాడు. అప్పుడు వాడికి భగవంతుణ్ణి చేరడం అంటే పూజామందిరం విగ్రహంలోనో దేవాలయంలోనో కాదు భగవంతుడు, వాడికి అంతటా భగవంతుడు ఉన్నాడు. వాడికి భగవంతుడు లేని ప్రదేశం లేదు. ప్రహ్లాదుణ్ణి ఎక్కడున్నాడు రా దేవుడు అని అడిగితే పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద తందానుండై మరచంచురారిసుదుడే తద్విషమున్ భూవరా. ఎలా నీళ్లు తాగుతుంటే నారాయణుడే గుర్తొచ్చేవాడు, ప్రపంచాన్ని మర్చిపోయేవాడు. ఎలా గుర్తొస్తాడండి? కడుపు ఇక్కడ పెట్టాడు, నోరు ఇక్కడ పెట్టాడు, కంఠం ఇక్కడ పెట్టాడు, నీరు పల్ల మెరుగు నిజము దేవుడు ఎరుగు. ఇక్కడ నీళ్లు పోస్తే ప్రాణాలు నిలబడాలి కాబట్టి గబగబగబా నీళ్లు కడుపులోకి చేరుతున్నాయి. ఆ ఈశ్వరుడే కడుపు ఇక్కడ పెట్టి తల ఇక్కడ పెడితే మీరు కాదంటారా నీ కాదంటానా? అప్పుడు నోరు ఇక్కడుంటే ఇక్కడ కడుపుంటే ఎలా పెడతాయి నీళ్లు పైకి? దాహంతో ప్రాణికోట్లన్నీ మరణించాలి. కానీ ఎంత దయాశీలివయ్యా, అన్నం అయితే జారడానికి సమయం పడుతుందా? నీళ్ళైతే తొందరగా పల్లానికి వెళ్ళిపోతాయి కాబట్టి ఇక్కడ కడుపు పెట్టావా, ఇక్కడ నోరు పెట్టావా, నీటికి పల్లానికి వెళ్ళే శక్తినిచ్చావా, దాహం వెయ్యగానే నీళ్లు ఇలా నోట్లో పెట్టుకోగానే టకటకటకటక జారిపోయే అవకాశం ఇచ్చావా, ప్రాణాలు నిలబెడుతున్నావా. ఈశ్వర, ఈ నీటిలో నువ్వు, ఈ కడుపులో నువ్వు, ఈ శరీర నిర్మాణ వ్యవస్థలో నువ్వు, నాకు ఎక్కడ చూసినా నువ్వే కనపడుతున్నావని ప్రహ్లాదుడు పరవశించిపోయాడు. అప్పుడు ఆయనకి నారాయణుడు తప్ప వేరొకటి కనిపించలేదు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒక పాకలో కూర్చుని గోడకి ఇలా ఆనుకున్నారు. ఆనుకుని ధ్యానంలోకి వెళ్ళిపోయారు. చెదపురుగులు ఆయన శరీరానికి కన్నం పెట్టి కొరికి ఆయన బహిర్ముఖులయ్యారు. ఇలా లేచి శిష్యుణ్ణి పిలిచారు, చూడరా ఏమున్నాయన్నారు. చెదపురుగులు కన్నం పెట్టి కొరుకుతున్నాయి మీ శరీరాన్ని, నెత్తురు బిందువులు కింద వస్తోందన్నాడు. శ్రావణం అడిగి పట్టరా ఎవరినైనా అన్నారు. శ్రావణం ఎందుకు, ముందు చెదపురుగులు కలుస్తుంటే శ్రావణం పట్రా, అది వాటి ధర్మం రా. గోడకి కన్నం ఉంటే అందులో ఉన్నాయి, నేను వెళ్ళి శరీరం అక్కడ పెట్టాను, అవి కొరికాయి, వాటి తప్పే ఉంది. ఒక్క చెదపురుగు కూడా మరణించకుండా జాగ్రత్తగా శ్రావణంతో పైకి తీసి కాగితంలో పెట్టి తీసుకెళ్లి ఆ గోడ చివర వదిలిపెట్టేసి నితాంతాపారభూతదయయు తాపసమందార నాకు దయసేయగదే ఒక మాలాకారుడు అడిగాడు. అప్పుడు వాడికి పూజామందిరంలో కాదు వాడు చచ్చిపోయేది, వాడికి ఈ ప్రపంచము పూజామందిరమై చచ్చిపోతాడు. అంతటా ఈశ్వరుణ్ణి దర్శిస్తాడు. ఇలా ఎదగగలిగిన వాడెవరంటే ఒక్క నరుడే, ఇతరులు ఎదగలేరు. ఏ ప్రాణికి భగవంతుడి అధికారం ఇవ్వల.
ఈ అధికారాలన్నీ ఎవరికి కట్టపెట్టాడు అంటే ఒక్క నరుడికి కట్టపెట్టాడు. అలా బ్రతకగలిగిన నాడు భగవంతుడు సంతోషిస్తాడు. లక్ష్మి అన్న మాటకు అర్థం కేవలం భోగానుభవం కాదు. లక్ష్మి అంటే కీర్తి. లక్ష్మి అంటే 10 మందిలో అబ్బా ఆయన ఉన్నాడు మనకేమండి అని మిగిలిన వాళ్ళు బ్రతికేయగలిగినటువంటి ఊరటనివ్వగలిగినటువంటి లక్షణం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.